హాయ్ హలో అండి, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swathi naya trends. ఎలా ఉన్నారండి అందరూ? సో అందరికీ ముందుగా wish you happy new year. ఈ ఇయర్ అంతా మీరు అనుకున్న పనులన్నీ జరగాలి, మంచిగా ఉండాలి, హెల్తీగా ఉండాలి. ఈ వ్లాగ్లో మేము thirty first నైట్ ఎలా జరుపుకున్నాం ఏంటి అనేది చూపిస్తాను. నేనైతే అవనిక వదిన వాళ్ళ అపార్ట్మెంట్స్కి వచ్చేసాను అనమాట, బండ్లగూడకి. సో ఇక్కడే ఈవెంట్స్కి మేము మనీ పే చేసాము. ఇంక ఇక్కడికే వచ్చి సెలబ్రేట్ చేసుకుందామని చెప్పేసి రాగానే వదిన అయితే మంచిగా ఏమంటారు సొరకాయ బూరెలు ప్లస్ ఇంకా వచ్చేసి ఇట్లా బ్రెడ్తో స్వీట్ చేశారు. అది మా ఫేవరెట్ అనమాట. ప్రీతికి, నాకు, వదినకి అందరికీ చాలా చాలా ఇష్టమైన స్వీట్ అది. సో ఇక్కడ సొరకాయ బూరెలు ఫస్ట్ టేస్ట్ చేశాను, చాలా చాలా నచ్చుండే నాకైతే. ఈ వ్లాగ్లో మొత్తం అంతా ఏంటి నీ తిండి గోల అని అంటారేమో, అంతే నచ్చేసాయి నాకు. సో ఈ సీజన్లో సొరకాయలు ఎక్కువ కాస్తాయి కాబట్టి సో మంచిగా సొరకాయ బూరెలు ఇలా వింటర్ అంటే చాలా చలిగా ఉంటుంది కాబట్టి వేడి వేడిగా చేసుకొని తింటే భలే అనిపిస్తుంది. ఇంకా లోపల వదిన వాళ్ళు అందరు రెడీ అవుతున్నారు. నేను ఆల్రెడీ రెడీ అయ్యి వచ్చేసాను కాబట్టి ఇంకా మంచిగా మీరు తినండి వదిన, టేస్ట్ చేయండి అంటే ఇంకా టేస్ట్ చేశాను. చాలా నచ్చినాయి నాకైతే. ఇక్కడ మొన్న స్కూల్లో అవనిక వదిన వాళ్ళకి ప్లే స్కూల్ ఉంది కదా, స్కూల్లో ఇట్లా క్రిస్మస్ సెలబ్రేషన్స్కి ట్రీ పెట్టారంట. అదే శ్రీత వచ్చి అత్త ఒకసారి చూడండి అంటే లైట్స్ ఆన్ చేసి చూసాం, భలే డెకరేట్ చేశారు అంతా కూడా భలే అనిపిస్తుంది కదా. బయట అయితే ఇంకా ఆల్రెడీ సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయినాయి. మేము కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ లేట్కి వెళ్ళామన్నమాట. ఇక్కడ ఏంటంటే మనకి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ లాగా పెట్టారు. ఎవరైనా పెద్దవాళ్ళు లేదంటే పిల్లలు మంచిగా డ్రెస్అప్ అయిపోయి అక్కడ ఏదైనా ఒకటి రీల్ కానీ జస్ట్ డాన్స్ కానీ సాంగ్స్ కానీ ఏదైనా ఒకటి మంచిగా పార్టిసిపేట్ చేయవచ్చు. వదిన వాళ్ళ ఇంట్లోంచి ఇలా చూస్తే మంచిగా ఎదురుగా జిమ్ కనిపిస్తుంది అనమాట. అది కమ్యూనిటీ హాల్ లాగా ఏమైనా ఫంక్షన్స్ సంథింగ్ ఇట్లాంటివి, శ్రీరామనవమి, జుంబా డాన్సెస్ అట్లాంటివన్నీ కండక్ట్ చేస్తుంటారు. అందులో సపరేట్గా ఉంటుంది ఆ బిల్డింగ్. ఇంకా ఇక్కడ శ్రీత వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినారు, దీనా కోసం శ్రీత కోసం అని వెయిట్ చేస్తున్నారు, కిందకి వెళ్దాం రండి అక్కడ స్టార్ట్ అయిపోయింది అని. ఇక్కడేమో నేను స్వీట్ టేస్ట్ చేస్తున్నాను. ఈ స్వీట్ అనమాట, బ్రెడ్తో చేస్తుంది వదిన, భలే ఉంటుంది అసలు. మేము కూడా చేసాం కానీ మాకంత టేస్టీగా రాదు. అవనిక వదిన చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మేము నార్మల్గా కేరళకి గోవాకి వెళ్ళినప్పుడు వదినతో ఎన్నిసార్లు తెప్పించుకొని తిన్నామో, ఎన్నిసార్లు చేసినా ఒకే టేస్ట్ ఒకేలా ఉంటుంది, బాగుంటుంది. ఇంకా ఇక్కడ దీనా ఇంకా శ్రీత మంచిగా అవనిక వదిన అందరూ ఇలా రెడీ అయిపోయినారు. సో ఇంకా మేము కిందికి వెళ్దామని చెప్పేసి వెళ్తూ వెళ్తూ కొన్ని ఫొటోస్ ఇంకా రీల్స్ అవి షూట్ చేసుకున్నాం అనమాట. భలే అనిపించింది అసలు. ఇంకా నేను మొత్తం అంతా వాయిస్ అంటే రికార్డ్ చేయకుండా నార్మల్ ఒరిజినల్ వాయిస్ పెడితే బయట అన్ని సౌండ్స్ వినిపిస్తాయని చెప్పేసి పెట్టట్లేదనమాట. సో ఇట్లా కొన్ని ఫొటోస్ ఇట్లా వీడియోస్ తీసుకున్నాము, బాగుండే. ఇంకా ఇక్కడికి కిందికి రాగానే ఎంత బాగుండేనో అసలు ఇక్కడ.
చిన్న పిల్లలైతే ఎంత బాగా రెడీ వచ్చినారో, బట్ కానీ చలి మాత్రం బీభత్సంగా ఉండే అసలు, ఎంత చల్లగా ఉండేనో. మేమైతే ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ ఉండేసి ఇంకా పైనకి వెళ్ళినాము.
So first ready.
చాలా హడావిడి హడావిడి ఉండే, చాలా బాగా ఎంజాయ్ చేసాము అసలు.